హాయ్ అండి, welcome back to our channel Reena vantalu. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా అలాగే ఎంతో స్పైసీగా ఉండే గ్రీన్ చికెన్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ గ్రీన్ చికెన్ని ఎక్కువగా పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లలో పెడుతూ ఉంటారు కదా. పెళ్ళిళ్ళలో ఎలాంటి టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్తో ఈరోజు మీకు గ్రీన్ చికెన్ మసాలా కర్రీని చూపిస్తున్నాను. ఎప్పుడులా కాకుండా స్పెషల్ అకేషన్స్కి ఇలా స్పెషల్గా చేసి పెట్టండి. నేను వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మిస్ కాకుండా అన్నీ వేసినట్లయితే టేస్ట్ అనేది ఎగ్జాక్ట్గా వస్తుంది. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ఫస్ట్ దీనికోసం నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పును వేసి బాగా శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్ల అల్లం ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల వెల్లుల్లిపాయలు, 5 పచ్చిమిర్చి, 4 జీడిపప్పు పలుకులు, 1 కప్పు దాకా పెరుగును వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ ఉప్పు, పిడికెడు పుదీనా ఆకులు, పిడికెడు కొత్తిమీర ఇవన్నీ వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో ఎలాంటి వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న చికెన్లో ఈ పేస్ట్ని మొత్తం వేసేయాలి. ఇది మొత్తం చికెన్కి బాగా పట్టించుకోవాలి. మీరు కూడా లెగ్ పీస్ని వేసినట్లయితే దానికి 2 ఘాట్లు పెట్టేయండి. మనకు నార్మల్ పీసెస్ అనేవి తొందరగా ఉడికిపోతాయి. లెగ్ పీస్ కుక్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. మసాలా మొత్తం దానిలోకి వెళ్ళడానికి 2 ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఇందులోనే అరచెక్క నిమ్మరసాన్ని అయితే పిండుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి ఇవి కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా చికెన్కి బాగా పట్టించుకోవాలి. దీన్ని కనీసం 1 గంట పాటు బాగా నాననివ్వాలండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టినా పర్వాలేదు, అలాగే బయట పెట్టినా కూడా పర్వాలేదు. మూతను వేసి పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. అలాగే దానితో పాటు 2 టేబుల్ స్పూన్ల బటర్ని కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. నేనైతే బటర్ని యాడ్ చేసుకున్నాను. కన్ఫామ్గా ఈ రెండు వేసుకోవాలండి, అప్పుడే మనకు టేస్ట్ అయితే వస్తుంది. బటర్ మొత్తం పూర్తిగా కరిగి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, 1 ఇంచు దాకా దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, కొంచెం షాజీరా ఇవన్నీ అయితే వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు, కొంచెం కరివేపాకును వేసి ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని మొత్తాన్ని ఇందులో వేసేసి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఈ టైంలో వాటర్ని ఏమీ యాడ్ చేయకుండానే కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మ్యాగ్నేట్ చేసిన బౌల్లోనే కొన్ని వాటర్ని తీసుకుని ఇందులో మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి.
తర్వాత మూతను పెట్టేసి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మూతను తీసి ఇదే టైంలో కొంచెం ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ కనుక మీకు అవైలబుల్లో లేకపోతే పాల మీద మీగడనైనా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది ఎక్కువ తక్కువ కాకుండా అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. తర్వాత మూతను పెట్టేసి ఇంకో 2 నిమిషాలు కుక్ అవ్వనివ్వండి. ఫైనల్గా మనకు ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఆ తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటే గ్రీన్ చికెన్ కర్రీని చపాతీలోకైనా బిర్యానీలోకైనా ప్లెయిన్ రైస్లో కూడా చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే తినాలని నోరు ఊరిపోతుంది కదా. మరి ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఈ వీడియో చూసి ఈ రెసిపీని ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నేను చేసే కొత్త కొత్త వంటకాలన్నీ మీ వరకు రావాలంటే పక్కనున్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. Thank you for watching Reena Vantalu.